Visakha steel plant కార్మికులకు, ఉద్యోగులకి నమస్కారం. ఈరోజు ఒక కీలకమైన దశలోకి ఎన్నికలు చేరుకుని మనం ఇచ్చేటువంటి తీర్పు ఈ visakha steel plant ప్రైవేటీకరణ ఆపటమా లేకపోతే కొనసాగించటమా అనేది ఆధారపడి ఉంది. అందులో visakha కార్మికులుగా మీ మీద చాలా ఎక్కువ బాధ్యత ఉన్నది. గత మూడు సంవత్సరాలుగా మీరు చేసిన పోరాటాల వల్ల ప్రైవేటీకరణ ఆగిపోయింది. మోడీ ఎంత ప్రయత్నించినా అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితిని మీరు సృష్టించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ పోరాటంలో ముందున్నది, దీన్ని నడపడంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించింది వామపక్షాలు. ఆ ట్రేడ్ యూనియన్లే కాదు, CPM, cpi ఇక్కడ మొత్తం పట్టణ ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని కూడగట్టి ఈ కార్మికోద్యమానికి అండగా నిలబెట్టింది. ఈ రోజు తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, bjp లు ఎవరికి వాళ్ళు పోటీలు పడి మేమే కాపాడుతున్నామని చెప్తున్నారు. ఈ పార్టీలు ఏవి కూడా visakha ఉక్కు ప్రైవేటీకరణ నిరోధించడానికి ఎలాంటి హామీ ఇవ్వటం లేదు. వాళ్ళు వాళ్ళ ప్రణాళికల్లో కూడా పెట్టలేదు. ఈరోజు తెలుగుదేశం క్యాండిడేట్ ఇక్కడ నేను దీన్ని నిరోధిస్తానంటున్నాడు. అదే తెలుగుదేశం మోడీతో చేరి ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. bjp దీన్ని ప్రైవేటీకరణ చేస్తుంటే తెలుగుదేశం ఎలా నిరోధించగలదు? అలాగే YCP వాళ్ళు ఈరోజు ఏ మాత్రం మాట్లాడలేదు. కనీసం ఇంటర్వ్యూ ఇవ్వటానికి కూడా ముఖ్యమంత్రికి మూడేళ్లు పట్టింది. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న గనులు కూడా కేటాయించలేదు. వాళ్ళ కనీసం దీని గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా లేదు. ఈ రెండు పార్టీలు ఏ పార్టీకి ఓటేసినా ప్రైవేటీకరణ కొనసాగించడానికి మోడీకి ఓటేసినట్టే. అందువల్ల ఈ లోకల్గా ఉండే రాజకీయాలు లేకపోతే ఇతర ఇతర అనేక మన మధ్య ఉండేటువంటి అనేక అంశాలు అవన్నీ కూడా మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించేవి. అందువల్ల కార్మిక వర్గం ఈరోజు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సిపిఎంకు ఈరోజు మేము ఇక్కడ స్థానిక నాయకత్వం పోరాటమే కాదు, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం. పార్లమెంట్లో దీని మీద నిలదీస్తున్నాము. ఈ అందరినీ ఐక్యం చేసి కృషి చేసి నడిపించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాము. కానీ మిగతా పార్టీలు visakhaలో ఒక మాట, అమరావతిలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతూ అక్కడేమో మోడీకి తందానా అంటూ ప్రైవేటీకరణ బలపరుస్తూ, ఇక్కడేమో ప్రైవేటీకరణ మేము ఆపుతామని చెప్పడం అనేది అవిశ్వాసాన్ని, విశ్వసనీయత లేనటువంటి మాటలు. ఇటువంటి విశ్వసనీయత లేని మాటలకి ఓటేస్తామా? పోరాడుతూ ప్రజల యొక్క మీ పోరాటానికి మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మూడు సంవత్సరాల పోరాట యొక్క కృషి ఫలితంగా ఆగిపోయిన ప్రైవేటీకరణ ప్రక్రియని ముందుకు తీసుకుపోవాలి, దీన్ని లాభాలతో ప్రభుత్వ రంగంలో కాపాడాలి అనుకుంటే అది CPM ఓటేస్తేనే సాధ్యం తప్ప ఈ తెలుగుదేశం, YCP ఎవరికి ఓటేసినా ఈ మూడేళ్ల మీ త్యాగం, మీ కృషి, మీ పోరాట పటిమ ఎంత కూడా వృధా అవుతుంది. అందువల్ల కార్మిక వర్గం, ఉద్యోగులు అందరూ కూడా ఈ ఒక్క క్షణం ఆలోచించి ఆ రేపు ఎన్నికల్లో CPM అభ్యర్థి జగ్గునాయుడు గారికి సుత్తిగొడవ నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి కార్మిక వర్గం యొక్క శక్తిని, పోరాట పటిమని చాటాల్సిందిగా నేను CPM తరఫున మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.